హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి బోనగిరి ఎల్లమ్మ టెంపుల్లో అయితే మేము మొక్కుకుందాం అనమాట. ఎల్లమ్మ గుడికి బియ్యం పోస్తా అని చెప్పేసి ఇంకా బోనం కూడా పెడతాను. మేమైతే ఇట్లా బియ్యం కార్లోనే కూర్చొని కలుపుకొని ఇంకా బోనము ఇంటి దగ్గరనే వేసుకొని వచ్చినాం. దీపము గుడి దగ్గరికి వచ్చినాక ఇలా ముట్టించామన్నమాట. చాలా ఫేమస్ టెంపుల్ కదా. ఆల్రెడీ ఈ టెంపుల్ వీడియో నా యూ నా వీడియోస్లో ఉంటుంది. ఒకసారి మీకు కావాలంటే వెళ్ళి నా చెక్ చేయండి వీడియోస్. ఇక్కడ మమ్మీను డాడీ కలిసి ఇద్దరు కలిసి పోయాలని చెప్తే అక్కడ ఇద్దరు కలిసి పోసారు. తర్వాత నేను పోసేటప్పుడు మాత్రం వీడియో మిస్ అయింది. వీడియో తీయడానికి ఎవ్వరు లేకుండే. ఇంకా మా డాడీ మా ఇద్దరు పిల్లల్ని ఎత్తుకున్నాడు. తర్వాత ఇక్కడైతే అగరబత్తీలను ముట్టించి ఫ్లవర్స్ కూడా పెట్టేసి వచ్చేసాము. ఇక్కడ వెనకాల లాస్ట్కి మళ్ళీ ఇంకా కొబ్బరికాయ కొట్టాము. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. ఆ రోజు ఫుల్ రష్ ఉన్నారు శ్రీరామనవమి ఆ రోజు. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఇది పుట్ట, దీంట్లో కొందరు పాలు కూడా పోస్తున్నారు. ఇక్కడ మమ్మీ ఫ్లవర్స్ పెట్టి అక్కడ డాడీ మా చిన్న పాపని ఎత్తుకొని ఉన్నాడు చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ పెట్టి ఇక్కడైతే గుడి ముందు మళ్ళీ ఎల్లమ్మ దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా వచ్చేసాము. ఇంకా నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఇంకా కొబ్బరికాయ అయితే అక్కడ కొట్టి అక్కడ పెట్టేసింది. పెట్టేసి ఇంకా వచ్చేసాము. ఇంకా దేవుడి వీడియో ఫుల్ తీద్దామని చెప్పేసి ఇక్కడ తీసాను. పిల్లలని ఇట్లా మొక్కిస్తున్నారు అక్కడ దగ్గర తీసుకుపోయి. పిల్లలు ఇద్దరు కలిసి అక్కడ ఇద్దరు నిల్చొని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీశాను. మా పెద్ద పాప మొక్కుతుంది, తర్వాత చిన్న పాప ఇట్లా నిల్చోమంటే మంచిగా నిల్చుంటుంది పట్టుకొని పుట్టని. చూడండి ఫొటోస్ తీసినప్పుడు ఇక ఎలా చూస్తుందో చూడండి. వన్ ఇయర్ బేబీ అంటే చూడండి. కొందరు పాలైతే పోస్తున్నారు, చాలామంది పోస్తున్నారు. ఇట్లా ఒక షార్ట్ వీడియో అయితే చాలా రోజులు అవుతుంది, బట్ కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఫస్ట్ ఉండే అంట దేవుడు. ఇక్కడ కూడా కొంచెం బోనం పెట్టి ఇక్కడ మళ్ళీ అక్కడ బోనం ఇంటికి తీసుకు తీసుకొని వచ్చేసాము. ఇదే అనమాట. చూడండి ఇక్కడ షాప్స్ ఇవన్నీ చూపిస్తున్నాను. ఎవరన్నా చూడకపో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు, చాలా బాగుంటుంది టెంపుల్. ఇంకా చాలా ఫేమస్ టెంపుల్.